కొండపై అందరూ కలిసి వెతుకుతున్నది వజ్రాలను కాదండోయ్, వజ్రాలనుకుంటే పప్పులో కాలేసినట్టే. వారు రాళ్లను వెలికితీసి వెతుకుతున్నది తేళ్ల కోసం. తేళ్లను తీసుకుని వీళ్ళేమి చేస్తారని ఆశ్చర్యపడుతున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. కర్నూలు జిల్లా కోడుమూరు కొండపై వెలసిన కొండల రాయుడు స్వామికి తేళ్ళతో నైవేద్యం పెట్టడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ప్రతి సంవత్సరం శ్రావణమాసం మూడవ సోమవారం ఇక్కడ ప్రత్యేకత. స్వామివారికి తేళ్లను నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. తేళ్లను చేతులపైన, తలపైన, ముఖంపైన, చివరికి నాలుక పైన పెట్టుకున్నా ఈ ఒక్కరోజు ఏమీ కాదు. తేళ్లు కుట్టినా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే చాలు, నొప్పి మటుమాయమవుతుంది.
మీరే పెట్టారు స్వామి. లేదు స్వామి, ఆయ పెట్టించినాక అటు నుంచి మీరే పెట్టారు స్వామి.
లోపల ఆమె చేను తేమ దొరికితే సరిపోతుంది. నువ్వు వాళ్ళకి ఎప్పుడు ఇస్తావు?
తీసుకున్నది జరగండి అమ్మా, తీసుకున్నది జరగండి అమ్మా.
అయిపోతాడే చింతని చేద్దాం. నిదానం, నిదానం.
చూడు, చూడు, గెలకండి మీరు.
तुके मिले, मा तुके मिले.
వద్దురా. ఏ.
అవి ఇచ్చేసేయ్. కళ్ళు తిండేది.
సగడే
అమ్మవారి కాడ పెట్టేది ఇది తెచ్చి పెట్టినా.
ఇప్పుడు ఇంకా ఎక్కువ వర్షం తగ్గింది.
ఇక్కడ మనకి కోడుమూరులో వెలిసినటువంటి కొండలరాయుడు స్వామి ప్రతి శ్రావణ మాసంలో మూడో సోమవారము సాయంత్రం కాలంలో ఇక్కడ ప్రతి ఒక్క రాయి కింద తేళ్ళు అనేవి దొరుకుతాయి. ఆ తేళ్ళను తీసుకొని వెళ్ళి స్వామివారికి సమర్పించడం అనేది అనాదిగా వస్తున్న ఆచారము. ఈ వింతను చూడడానికి ఈ గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు రావడం కూడా జరుగుతుంది. అందులో ఇది శ్రావణ మాసం మూడవ సోమవారము సాయంత్రం మాత్రమే జరుగుతుంది. మిగిలిన టైంలో జరగకపోవడం అనేది ఇక్కడ వింత. ప్రతి దేవాలయంలో దేవుడికి నైవేద్యంగా ప్రసాదాలను సమర్పిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం తేళ్లను స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. మేము గత సంవత్సరం నుండి ఇక్కడ రావడం ప్రారంభించాము. పోయిన సంవత్సరం కూడా చూసాము. ఇక్కడ ఇది సెకండ్ టైం రావడము. ఇది ఇక్కడ కొనసాగుతున్నటువంటి వింత.
మీ పేరు?
మురళీకృష్ణ. ఆలగడ్డ.
సొంత ఊరు వచ్చేసి వెల్దుర్తి మండలము, కానీ కోడుమూరులో నివాసం ఉండబట్టి 16 సంవత్సరాలు అయింది. నేను జాబ్ కోసం ఇక్కడికి వచ్చాను. నాకు ఇంటి పక్కల వాళ్ళు వచ్చేసి ఇట్లా శ్రావణ మూడవ సోమవారము ఇట్లా తేళ్ళ పండగ జరుగుతుందని చెప్పినారు. కానీ నేను నాలుగైదు సార్లు వచ్చినాను, ఎప్పుడు తేలు పట్టుకోలేదు భయం వేసి. ఇప్పుడే మొదటిసారి తేలు పట్టుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇది ఏమనట్లేదు. ఇక్కడ తేళ్ళు దేవునికి కొండల రాయునికి నైవేద్యంగా పెడతారని అంటున్నారు. నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను, ఫస్ట్ టైం. మేము కూడా అలాగే నైవేద్యంగా సమర్పించాము తేలు పట్టుకొని. చాలా హ్యాపీగా ఉంది. మా కోరికలు మా పిల్లల కోసం అని వచ్చినాను. ఆ కోరిక నెరవేరితే మళ్ళీ సారి కూడా రావాలని అనుకుంటున్నాను.
పేరు?
Thank you. Subbalakshmi.
1970 నుంచి ఇక్కడ జరుగుతుందని అన్నారు. మేము వినడమే కానీ చూడడం ఎప్పుడు లేదు. ఇంతకుముందుకు అన్ సీజన్లో వచ్చాము, అంటే ఈ పండుగ లేనప్పుడు వచ్చాము. అప్పుడు ఎన్ని రాళ్ళు వెతికినా దొరకలేదు. కానీ ఫస్ట్ టైం ఇలా చూడడం బాగుంది. ఇక్కడ తేళ్ళు ఇట్లా చూసే భయపడతాం కానీ ఇది ఏమనట్లేదు, చాలా మంచిగా ఉంది.
ఈ తేళ్ళని పట్టుకొని ఇక్కడ దేవునికి నైవేద్యం పెడతారంట. సో అది ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా మేము ఇక్కడికి వచ్చాం చూడడానికి. మా ఊరు కర్నూలు. నా పేరు నవీన్.
నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరము ఇక్కడ న్యూస్లో వస్తుంది, తేళ్ళ పండగ, తేళ్ళ పండగ, కొండ్రాయి కొండ పైన ఇక్కడ తేళ్ళు ఉంటాయి, తేళ్ళు కూడా పట్టుకున్నా కానీ ఏమీ కొరకవు అని అంటారు. కాబట్టి మేము ఈరోజు స్పెషల్గా కర్నూలు నుంచి వచ్చాము. మేము పట్టుకున్నాము కానీ ఏం కాలేదు. ఈ తేళ్ళతోనే దేవుడికి నైవేద్యం పెడతారంట. మేము కూడా పెట్టాలనుకుంటున్నాము. ఇది ఫస్ట్ టైం వచ్చినాము మేము, కాబట్టి మేము చాలా హ్యాపీగా ఉన్నాము, హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
పేరు?
నా పేరు శిరీష, కర్నూలు. ఇక్కడ తేళ్ళ ఫెస్టివల్ జరుగుతుంది అంటే చూడడానికి వచ్చాం. చాలా ఇయర్స్ నుండి చూడాలనుకుంటున్నాము, బట్ ఈరోజు కుదిరింది, చూడడానికి వచ్చాం.
ఏ ఊరమ్మా?
కర్నూలు.
మీ పేరు?
వేణు.
నుంచి వస్తున్నాము. ఇక్కడ కోడుమూరులో శ్రావణ మాసంలో వచ్చే మూడవ సోమవారంలో ఇక్కడ కొండల రాయుడికి జాతర జరుగుతుంది. ఇక్కడ విశిష్టత ఏమంటే ఈ కొండపైన ఏ రాయి తీసి చూసినా ఆ రోజు తేలు దొరుకుతుంది. ఆ తేలుని తీసుకొని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం.